కాంట్రాక్ట్ మార్తే కార్మికుల విధానంతో కార్మిక సంఘాల సపోర్టుతో స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ మార్తే కార్మికులు ఉపాధి భద్రత కాపాడుకున్నాం ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్యాకేజ్ ఒప్పందం అనేసి ఈరోజు తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మందిని తొలగిస్తాననేసి సమ్మె ముందు రోజు చెప్పడం జరిగింది ఏ ఒక్కరిని తొలగించినా మేము ఊరుకుళ్ళు లేదనేసి సమ్మెకి చిత్తపడ్డాం ఇప్పుడు సమ్మె చేసిన కార్మికులని సమ్మె చేయని కార్మికులు కూడా తొలగించేస్తున్నారు పైగా కొత్త వారిని తీసుకొచ్చి దొడ్డుదారిలో జాయిన్ చేస్తున్నారు ఇక్కడ భూములు ఇచ్చిన నిర్వాసితులు కానీ స్థానికులు కానీ ఎంతో కొంత పనిలో నైపుణ్య కార్మికులని అందరిని బయట పెట్టి కొత్త వారిని లోపల పనిలో జాయిన్ చేసి వాళ్ళకి పని గంటలు పెంచి వాళ్ళకు కూడా కనీసం లేకుండా పనిలో చాలా ట్యాక్టర్స్ చేసి పని చేయిస్తున్నారు ఇది పచ్చి దుర్మార్గం అనేసి ఈ సమముఖంగా తెలియజేస్తాం ఇక్కడ ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఏదో కొంత మాకు మేలు జరుగుతుందని మేము ఓట్లేస్తే ఈరోజు పండ నాలుగు మే ఉండి నాలుగు కూడుకున్నట్టుగా మా బతుకు జరిగింది కాబట్టి ఇప్పటికైనా కొత్త వాళ్ళని అనేది రిక్రూట్మెంట్ ఏదైనా ఆపి పాత కార్మికులకు అందరికి ఉపాధ భద్రత కల్పించే బాధ్యత వెళ్తున్నాను ఇప్పటికే కాండర్ కార్మికులని కోర్టు ద్వారా ఈ యొక్క నోటీస్ ఇవ్వకంట కార్మికులు రావాల్సిన ఫైనల్ కానీ జీతం కానీ ఎటువంటిది ఇవ్వకుండా రాత్రి రాత్రిని తొలిదారిలో తొలగించారు దీన్ని మేము హైకోర్టుకి వెళ్ళి మేము మా కార్మికుడికి న్యాయంగా చట్టప్రకంగా రావాల్సిన దానికోసం కోర్టుకెళ్ళి సాధించుకోవాల్సిన బాధ్యత మాకు మా కార్మిక సంఘాల పైన ఉంది కాబట్టి మీ ఏరియాలోకి ప్రతి ఇంటింటికి మేము కరపత్ర పట్టుకొని వస్తాం ప్రతి గ్రామాల్లోనూ కూడా పెద్దలు ప్రజలు అందరూ కలిసి ఈ యొక్క ఉపాధి భద్రత ఉద్యమానికి మీరు అందరూ మద్దతు తెలియజేస్తారని కాంట్రాక్ట్ ల్యాబ్ యూనియన్ సిఐటి గా నేను ఇచ్చాప్ విశాఖ ఉక్కు ఆర్ఏఎన్ఎల్ వార్తల కోసం మన వైజాగ్ స్టీల్ ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి